అపోస్తుల కార్యాల గ్రంథం 26వ అధ్యాయం 22వ వచనం చదువుతున్నాం. క్రీస్తు శ్రమపడి మృతుల పునరుద్ధానము పొందిన వారిలో మొదటివాడు. ఈ మాట కోసమే మనం చదువుతున్నాం. యేసు క్రీస్తు పునరుద్ధానం చెందిన వారిలో మొదటివాడు. మళ్ళీ చెప్తున్నా ఈ మాట, యేసు క్రీస్తు పునరుద్ధానం చెందిన వారిలో మొదటివాడు. పునరుద్ధానం అంటే చాలామందిలో ఉన్న ఆలోచన ఎట్లా ఉంటుందంటే, పునరుద్ధానం అంటేనండి చనిపోయి తిరిగి లేవటమేనండి. ఏమంట? చనిపోయి తిరిగి లేవటమే. నిజంగా చనిపోయి తిరిగి లేవటమే పునరుద్ధానం అయితే పాత నిబంధనలో ఎంతమంది చనిపోయి తిరిగి లేవలేదు? లేచారా లేదా? ఏలియా ఒక చిన్న బిడ్డను, చనిపోయిన బిడ్డను బ్రతికించాడు. అతడు కూడా చనిపోయి తిరిగి లేచినట్లే కదా. మరి అది పునరుద్ధానం అందామా? కాదు. ఒకసారి ఎలీషా చనిపోయి పాతిపెట్టబడితే ఎలీషా శరీరం మొత్తం కుళ్ళిపోయింది. ఎలీషా ఎముకలే ఉన్నాయి అక్కడ ఆ సమాధిలో. అదే సమాధిలో కొంతకాలం తర్వాత ఒక యుద్ధం జరుగుతూ ఉంది. యుద్ధం చనిపోయిన తర్వాత చనిపోయిన ఒక వ్యక్తిని తీసుకొచ్చి అదే సమాధిలో పెట్టేశారు. అంటే ఎలీషా ఎముకలున్న ఆ సమాధిలోనే. ఎప్పుడైతే ఎలీషా ఎముకలు ఆ చనిపోయిన వ్యక్తి యొక్క దేహానికి తగిలాయో వెంటనే ఆ శవం కూడా లేచింది. అది మరి పునరుద్ధానం అందామా? మరి యేసుక్రీస్తు కూడా చనిపోయిన నాయిను విధవరాలి కుమారుణ్ణి లేపాడు. అది పునరుద్ధానం అందామా? 12 సంవత్సరాలు ఉన్న ఒక బాలికను కూడా యేసుక్రీస్తు చనిపోయిన బాలికను తిరిగి లేపాడు. అది కూడా పునరుద్ధానమేనా? లాజర్ను కూడా చనిపోయి 4 రోజులు అయిపోయిన తర్వాత కూడా లాజర్ని యేసుక్రీస్తు బ్రతికించాడు. అది పునరుద్ధానమేనా? మరి అట్లాగైతే యేసుక్రీస్తు కంటే వీళ్ళందరూ ముందుగానే పునరుద్ధానం చెందినట్లు కదా. అది పునరుద్ధానం కాదు. ఎందుకు కాదు అంటే వాళ్ళు చనిపోయి బ్రతికారు, మళ్ళీ చనిపోయారు. మీకు అర్థమైందా? పునరుద్ధానం అంటే చనిపోయి తిరిగి లేచిన వాడు ఇక ఎల్లప్పుడూ కూడా బ్రతికే ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యేసు క్రీస్తు పునరుద్ధానం చెందాడు. ఆయన చనిపోయి తిరిగి లేచాడు. ఆయన ఎల్లప్పుడూ కూడా బ్రతికే ఉంటాడు. ఎప్పటికీ కూడా ఆయన బ్రతికే ఉన్నాడు. ఇది రిజరక్షన్ అంటే, ఇది పునరుద్ధానం అంటే. ఇట్లాంటి పునరుద్ధానాన్ని ఎప్పటి వరకు లోకంలో ఎవరు ఎక్కడ ఎన్నడూ కూడా పొందనే పొందలేదు. యేసుక్రీస్తు మాత్రమే మొట్టమొదటిగా పునరుద్ధానం పొందినవాడు. మరి ఆ తర్వాత ఎవరైనా పొందారా అండి పునరుద్ధానం అంటే? ఎవ్వరూ పొందలేదు. మీకు తెలుసా, చైనాలో చాలామంది చనిపోయిన వాళ్ళని ప్రార్థన చేసి లేపుతారు.
చైనాలో చాలా ఈజీగా జరిగే విషయాలు ఇవన్నీ. అదేంటండి, చనిపోయిన వాళ్ళు తిరిగి లేస్తారా అంటే వాళ్ళు విశ్వాసంతో లేపేస్తారు. ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి చుట్టూ చేతులు కట్టుకొని వీళ్ళందరూ కూడా నించొని ప్రార్థన చేస్తారు. అట్లాగా ప్రార్థన చేసి చనిపోయిన ఆ వ్యక్తిని వాళ్ళు సజీవంగా లేపుతారు ప్రార్థన ద్వారానే. అంటే వాళ్ళ యొక్క విశ్వాసం యొక్క స్థాయి ఆ లెవెల్లో ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క విశ్వాసం అంత బలంగా ఉంటుంది దేవునిలో. ప్రభువా, ఇదిగో మీ ముందు ఈ దేహం ఉంది, ఇదిగో నీ జీవం ఇచ్చి ఈ దేహాన్ని లేపాలి అని వాళ్ళు ప్రార్థన చేస్తారు. అంత బలంగా చేస్తారు. మరి చైనా అంటే కమ్యూనిస్ట్ లాగా ఉంటుంది కదండి. అవును, చైనాలో ఇప్పుడు మనలాగా బహిరంగంగా ప్రార్థన పెట్టుకోవటానికి లేదు. ఇట్లాగా మైకులు పెట్టి ప్రార్థన చేయటాలు అసలు ఉండదు. ఎవరైనా ఎట్లా నలుగురు ఐదుగురు కూడుకొని ప్రార్థన చేసుకుంటున్నారు అనే సంగతి వాళ్ళకి తెలిస్తే వాళ్ళని తీసుకెళ్ళి నిర్దాక్షిణ్యంగా జైల్లో వేసేస్తారు. అట్లాంటి పరిస్థితుల్లో ఉండి కూడా చాలామంది అండర్ గ్రౌండ్లో, ఎక్కడంటున్నాం, అండర్ గ్రౌండ్లో చేరి ప్రార్థనా కూడికలు పెట్టుకుంటారు. మీకు తెలుసా? నాకు తెలిసిన ఒక పాస్టర్ గారు ఉండేవాడు. వాళ్ళ అబ్బాయి చైనాలో అనాటమీ లెక్చరర్గా వెళ్ళాడు. అనాటమీ అంటే తెలుసు కదా, ఎముకల గురించిన అధ్యయన శాస్త్రం. అనాటమీ లెక్చరర్గా చైనాకి వెళ్ళాడు. ఆయనతో నేను మాట్లాడినప్పుడు, మరి సహోదరుడా, మరి ఆదివారం మీరు ఎక్కడ కూడుకుంటారు ఆరాధనకి, మరి ప్రార్థనకి వెళ్తారా అని అంటే అప్పుడు చెప్పాడు అతను, మేము ప్రార్థనకి వెళ్ళే స్థలం దాదాపుగా మేమున్న స్థలానికి 500 కిలోమీటర్లలో ఉంటుంది. ఎంత దూరం ప్రయాణిస్తారంట? 500 కిలోమీటర్లు ప్రయాణం చేస్తారు. మరి అంత దూరం ప్రయాణించడానికి మరి ఎన్ని గంటలు పడుతుంది అంటే అర్ధ గంట పడుతుంది అన్నాడు. 500 కిలోమీటర్లు ప్రయాణం చేయడానికి ఎంత టైం అంట? అర్ధ గంట. అది ఎట్లా? అక్కడ బుల్లెట్ ట్రైన్స్ ఉంటాయి, అండర్ గ్రౌండ్ ట్రైన్స్ ఉంటాయి. అవి గంటకు 1500 కిలోమీటర్లతో పోతాయి. మరి 500 కిలోమీటర్లు పోవాలంటే అర్ధ గంట లోపే వెళ్ళిపోతాం. పోయి అండర్ గ్రౌండ్లోకి చేరి అక్కడ మేము కూడుకుంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చుట్టూ కూడా వ్యతిరేకమైన పరిస్థితులు ఉన్నా సరే వాళ్ళు దేవుని కోసం అంత దూరం ప్రయాణం చేసి అండర్ గ్రౌండ్లో కూడుకొని ప్రార్థన చేస్తున్న వాళ్ళ విశ్వాసం నిజంగా బలమైన విశ్వాసం అండి. అందుకనే వాళ్ళు ఎప్పుడైనా ఒక మనిషిని లేపాలనుకున్నప్పుడు చుట్టూ చేతులు కట్టుకొని ప్రార్థన చేసి ఆ వ్యక్తిని సునాయాసంగా లేపుతారు. ఇవి చాలా సామాన్యమైన విషయాలు చైనాలో.
ఇప్పుడు అట్లాగా లేపిన వ్యక్తి పునరుద్ధానం చెందినట్లా కాదు, ఎందుకంటే ఆ వ్యక్తి మరలా చనిపోతాడు కాబట్టి. లాజరు కూడా చనిపోయి తిరిగి లేచాడు, పునరుద్ధానం అది కాదు, ఎందుకంటే లాజరు మరలా చనిపోయాడు. కానీ పునరుద్ధానం అంటే చనిపోయి తిరిగి లేవడం మాత్రమే కాదు, నిత్యత్వం బ్రతికే ఉండడం. ఎప్పటి వరకు పునరుద్ధానము ఎవరూ చెందలేదు. యేసుక్రీస్తు మాత్రమే ఎప్పటి వరకు పునరుద్ధానం చెందినవాడు, ఆయనే మొట్టమొదటివాడు. క్రైస్తవులమైన మనకి కూడా ఈ పునరుద్ధానము ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎప్పుడు ఉంది ఈ పునరుద్ధానం అంటే యేసుక్రీస్తు రెండవ రాకడలో తిరిగి వచ్చేటప్పుడు మనమందరం కూడా ఆయన్ని ఎదుర్కోవడానికి పునరుద్ధానం చెందుతాము. ఒకవేళ అప్పటి వరకు నువ్వు చనిపోయి సమాధిలో ఉంటే ఆ సమాధిలో ఉన్న నీవు బయటకు వచ్చేస్తావు. ఏం చేస్తావు? అప్పటి వరకు నిన్ను సమాధిలో పెట్టేసి ఉంటే కనుక, చనిపోయి నువ్వు ఉంటే కనుక సమాధిలో ఉన్న నీవు బయటకు వచ్చేస్తావు. మరి సమాధిలో శరీరం అంతా కుళ్ళిపోద్ది కదండి, కుళ్ళిపోద్దా లేదా? వారానికి 10 రోజులకి శరీరం అంతా పురుగులు పట్టిపోద్ది కదండి, అసలు మట్టిలో కలిసిపోద్ది కదండి, ఎముకలు తప్ప ఏ ఉండవు కదండి. ఆ ఎముకలు కూడా కొన్ని సంవత్సరాలకు మట్టిలో కలిసిపోతాయి కదండి, ఎట్లా లెగుస్తామండి అనేవాళ్ళు ఉన్నారు. లెగుస్తారు. ఎట్లాగంటే మహిమ శరీరంతో లేస్తావు. ఎట్లాగా? మహిమ శరీరం వస్తుంది. ఈ శరీరం కాదు ఇక నీకు వచ్చేది, మహిమ శరీరం వస్తుంది. ఆ శరీరంలో రక్తం ఉండదు. మీకు అర్థమైందండి? ఈ శరీరంలో మనకు రక్తం ఉంటుంది. రక్తం ఉంది కాబట్టి ప్రాణం ఉన్నట్టు, రక్తమే ప్రాణం. కానీ ఆ మహిమ శరీరానికి రక్తం అనేది ఉండదు. శరీరం అయితే ఉంటుంది, కనిపిస్తుంది, కానీ అక్కడ రక్తం ఉండదు. దేవుని ఆత్మ ద్వారా ఆ శరీరం అట్లాగా నడుస్తూ ఉంటుంది. ఈ మహిమ శరీరానికి ఎటువంటి లోపాలు ఉండవు. మీకు అర్థమైందండి? ఎటువంటి లోపాలు ఉండవు. ఉదాహరణకి నువ్వు భూమి మీద బ్రతికున్నప్పుడు ఒక కుంటోడు అనుకుందాం, ఒక కాలు అవిటితనంగా వేస్తూ ఉన్నావు, అట్లాగే బ్రతికావు, అట్లాగే చనిపోయావు. కానీ నువ్వు చనిపోయి తిరిగి లేచిన తర్వాత, పునరుద్ధానం చెందిన తర్వాత ఆ కుంటితనం నీలో ఉండదు, ఎటువంటి లోపం ఉండదు. ఒకవేళ నువ్వు గుడ్డివాడిగా ఈ లోకమంతా బ్రతికావు, చనిపోయావు, పునరుద్ధానం చెందావు, ఇక ఆ గుడ్డితనం నీకు రాదు, ఉండదు. ఏ లోపం లేకుండా ఉండే శరీరం అది మహిమ కలిగిన శరీరం. అట్లాంటి శరీరంతో నీవు నేను పునరుద్ధానం చెందుతావు. చనిపోయినా సరే సమాధిలో నుంచి మనం లేచి వస్తాం. మరి బ్రతికున్న వాళ్ళ సంగతి ఏంటండి అప్పుడు? మరి బ్రతికి ఉంటే గనక, అప్పటికి వినండి, బ్రతికి ఉంటే గనక నీకున్న ఈ శరీరం ఉందే, ఇది మార్పు పొందుతుంది, చేంజ్ అవుతుంది. అంటే ఈ మామూలు శరీరం నుంచి మహిమ శరీరంగా ఈ బాడీ ఏమవుతుంది? చేంజ్ అవుతుంది. అలా చేంజ్ అయ్యి మహిమ శరీరం నీకు వస్తుంది. ఆ మహిమ శరీరంతో నువ్వు యేసుక్రీస్తుని ఎదుర్కొంటావు. యేసుక్రీస్తు పునరుద్ధానం చెందిన తర్వాత యేసుక్రీస్తుకు ఉన్న ఈ శరీరం ఎట్లాంటిదంటే మహిమ శరీరం. ఎట్లాంటిది? మహిమ శరీరం. ఈ మహిమ శరీరానికి ఉండే లక్షణాలు ఏంటంటే ఈ భూ సంబంధమైనవి ఏవి కూడా అడ్డు రావు. ఉదాహరణకి ఈ తలుపు ఉంది. నేను మహిమ శరీరంతో ఉంటే కనుక నేను ఈ తలుపు లోపల నుంచి వెళ్ళిపోవచ్చు, ఈ తలుపు నాకేమి అడ్డు రాదు. యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచిన తర్వాత యూదుల యొక్క భయంతో శిష్యులందరూ కూడా ఒక చోట కూడుకున్నారు. తలుపులు కిటికీలు అన్నీ మూసేసి కూర్చున్నారు. అదే సమయంలో ఏ తలుపు తెరవబడలేదు, మూయబడలేదు. యేసుక్రీస్తు వచ్చి మధ్యలో నిల్చున్నాడు. ఆశ్చర్యపోయారు వీళ్ళు, ఇదేంటి, యేసుక్రీస్తుకు శరీరం అయితే ఉంది, మరి తలుపు తీయకుండా ఎట్లొచ్చాడు ఈయన లోపలికి అనుకున్నారు. నిజానికి మహిమ శరీరానికి ఈ లోక సంబంధమైనవి ఏవి కూడా అడ్డు రావు, ఈ భూలోక సంబంధమైనవి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, బైబిల్ నుంచి విందాం. యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత సమాధి చేయబడ్డాడు. ఆ సమాధికి ఒక రాయి అడ్డు పెట్టారు. ఆ రాయికి యూదులు పరిసయ్యులు అందరూ కూడా పిలాతుతో మాట్లాడి ఆ రాయికి సీల్ వేయించారు. సీల్ అంటే తెలుసు కదా, ముద్ర వేయించారు. అంటే అటు నుంచి ఇటు నుంచి ఒక చైన్ లాంటిది, గొలుసు లాంటిది కట్టి తాళం వేసి ఎవరో దాన్ని కదిలించకుండా సీల్ వేయించేశారు. యేసుక్రీస్తు మూడవ దినాన ఆయన పునరుద్ధానం చెందాడు. ఆయన శరీరం మార్చబడింది. మామూలు శరీరం కాస్త మహిమ శరీరంగా మార్చబడి ఆ మహిమ శరీరంతో ఆయన బయటకు వచ్చాడు. అలా బయటకు వచ్చేటప్పుడు ఆ రాయి ఏమి అడ్డు రాదు, ఆ రాయి అట్లాగే ఉంది, ఆయన బయటకు వచ్చేసాడు. మరి యేసుక్రీస్తు ఆ సమాధిలో నుంచి బయటకు వచ్చేసాడు, మహిమ శరీరంతో తిరిగి లేచాడు అనే సంగతి ప్రపంచానికి అంతటికీ తెలియాలని దేవదూత వచ్చేసి ఆ రాయిని పక్కకు నెట్టేసింది. మీకు తెలుసా, దేవదూత వచ్చి రాయి పక్కకు నెడితే యేసు ప్రభు బయటికి రాలా, ఆయన బయటికి వచ్చేసాడు. లోపల ఎవరు లేరు నాయనా, కావాలంటే చూసుకోండి అని చెప్పడానికే దూత వచ్చి ఆ రాయిని పక్కకు నెట్టింది.
పక్కకు నెట్టిన తర్వాత లోపల ఉన్న చాలామంది వెళ్ళి చూశారు. పేతురు కూడా వెళ్ళి చూశాడు, లోపల ఎవరూ లేరు. అంటే లోపల ఎవరూ లేరు, కావాలంటే చూసుకోండి అని చెప్పడానికి దేవదూత వచ్చి రాయిని పక్కకు నెట్టిందే తప్ప, దేవదూత వచ్చి రాయిని పక్కకు నెడితే యేసు ప్రభు బయటికి రావటం కాదు ఇది. ఎందుకంటే యేసు ప్రభుకి మహిమ శరీరం వచ్చేసింది, పునరుద్ధానం చెందాడు. ఆ రాయి ఏమి అడ్డు రాదు ఆ శరీరానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నీకు నాకు పునరుద్ధానం ఉంది. మనం పునరుద్ధానం చెందుతాం, యేసు క్రీస్తు లాగా మార్చబడతాం, యేసు క్రీస్తు లాగా మహిమ శరీరంతో ఉంటాం, ఆయన్ని పోలి ఉంటాం, ఆయన లాగా ఉంటాం. అందుకోసమే యేసు క్రీస్తు నీ కోసం నా కోసం చనిపోయి తిరిగి లేచాడు. నీవు గనక మారు మనసు పొందిన వాడివైతే, బాప్తిస్మం పొందిన వాడివైతే తప్పనిసరిగా నువ్వు పునరుద్ధానంలో పాలు పొందుతావు. ఇది క్రైస్తవులుగా మనకున్న నిరీక్షణ. దేవునికి స్తోత్రం కలుగును గాక. అట్లాంటి పునరుద్ధానాన్ని దేవుడు మనకు తప్పనిసరిగా ఇస్తాడు. పౌలు యొక్క కోరిక కూడా ఇదే. పౌలు ఏమన్నాడంటే, నేను ఆయన్ను ఎరగాలి, ఆయన పునరుద్ధానాన్ని ఎరగాలి, అందుకోసమే నేను నాకున్నవన్నీ కూడా వదిలేసుకొని నాకున్న సమస్తం కూడా పెంటతో సమానంగా ఎంచుకున్నా నేను. దేనికోసం? ఆయనను, ఆయన పునరుద్ధాన బలమును ఎరగాలి నేను. ఆ పునరుద్ధానం యొక్క శక్తి ఏంటో నేను తెలుసుకోవాలి. అందుకోసమే నాకున్నవన్నీ కూడా నేను వదిలేసుకొని వాటిని పెంటతో సమానంగా ఎంచుకున్నాను అని పౌలు అన్నాడు. అది the power of resurrection అంటే, పునరుద్ధానం యొక్క శక్తి అంటే అది. అంత శక్తివంతమైనది పునరుద్ధానం. అట్లాంటి శక్తివంతమైన పునరుద్ధానం నీకు నాకు ఇవ్వాలని దేవుడు ఆశపడుతున్నాడు. మరి నువ్వు మారు మనసు పొందావా? ఆయనలోకి వచ్చావా? ఆయనలాగా బ్రతుకుతున్నావా? ఆయనలాగా నీవు ఈ లోకంలో బ్రతికి చనిపోతే, ఆయన కొరకు నీవు బ్రతికి చనిపోయి ఉంటే, ఇదిగో ఆ పునరుద్ధానంలో నీవు కూడా పాలు ఉంటుంది.